బూత్ లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతా ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాలు నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎం లో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలకొడతాడు అక్కడ పరిస్థితి బాగలేదనే కదా అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా అక్కడికి పో అక్కడ అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీ ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులో ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది ఈరోజు తను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు తన లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో అది జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది కానీ బేలే కానీ మళ్ళీ ఆ తర్వాత ఏం జరిగింది ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడవ తారీఖున ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయత్నం చేశాడంట అదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాత్తరం చేసాడండి ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా నమ్మదానికి ఉన్నాయా ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ వాళ్ళ దూరా వాళ్ళు అక్కడ అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్య ఐతనం చేస్తాడా చెప్పడానికైనా అర్థం హాహా హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్య ఐతనం చేశాడని చెప్పి కేసు పెడతారు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ జరిగిందంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా ఇట్లా జరిగింది ఎమ్మెల్యే అనే వ్యక్తి హత్య హత్యాయురం చేసే కార్యక్రమం చేశాడు అని చెప్పి రావాలి కదా మరి ఎందుకు సిట్ రిపోర్ట్లో రాలేదు ఈ రకంగా ఒక మనిషిని కేవలం నాలుగు సార్లు ఎమ్మెల్యే తాను రెండు వేల కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల పదకొండులో గెలిచాడు రెండు వేల పద్నాలుగులో గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు ఒక మనిషి కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నాడు అని అంటే ఆ మనిషి మంచోడు కాబట్టే గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం